Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం సెప్టెంబర్ నెలలో టమాటా ధరలు ఎలా ఉంటాయి, అలాగే సెప్టెంబర్ నెలలో చిన్న బాక్సు 1000 రూపాయలు అమ్ముతుందా, దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ప్రస్తుతానికైతే ఈరోజు డేట్ వచ్చేసి 9వ తారీఖు 9వ నెల 2024వ సంవత్సరం. ఇంకా సెప్టెంబర్ ధరలు చూసుకుంటే సెప్టెంబర్లో కూడా ధరలు అయితే ఉంటాయండి, మినిమం రేట్లు అయితే ఉంటాయి. క్వాలిటీ ఉన్న టమాటాకైతే మినిమం ధరలు అయితే మెయింటైన్ అవుతుంది. క్వాలిటీ ఉంటే మాత్రం ఈ 300, 400, 450 ఈ ధరల మధ్యలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. సెప్టెంబర్ నెల మొత్తం అయితే ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే ప్రస్తుతానికి ఈ పడుతున్న వర్షాలకి ఏమైనా టమాటా పంట డ్యామేజ్ అయ్యి రానున్న రోజులు ఏమైనా స్టాక్ తగ్గితే చిన్న బాక్సు ఒక 600 రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే ఇప్పుడున్న ధరలే ఉంటాయి ఈ నెల మొత్తం. ఈ నెల ఆఖరికి అంటే 25 పైన ఏమైనా కొంచెం డిమాండ్ పెరిగితే ఒక 600 రూపాయల దాకా అయితే వెళ్ళొచ్చు సెప్టెంబర్ నెలలో. 1000 రూపాయలు అయితే ఈ నెలలో అయితే వెళ్ళే అవకాశం అయితే లేదు. ఎందుకంటే మహారాష్ట్ర నుంచి భారీ స్టాక్ వస్తుంది, అలాగే మధ్యప్రదేశ్లో లోకల్ స్టాక్ స్టార్ట్ అయింది, తర్వాత బీహారు, ఛత్తీస్గఢ్ ఈ ఏరియాలో అక్కడక్కడ లోకల్ స్టాకు స్టార్ట్ అయింది కాబట్టి మన సైడు డిమాండ్ అయితే తగ్గిపోయింది. ప్రజెంట్ ఇయే రేట్లు కొనసాగుతాయి, ఎటువంటి మార్పు ఉండదు. ఒక 50 రూపాయలు 20 రూపాయలు అటు ఇటుగా ఉంటుంది. కానీ చిన్న బాక్స్ అయితే 300 రూపాయలకైతే తగ్గదు ఈ నెలలో. పెద్ద బాక్సు 600 రూపాయలకైతే తగ్గదు, ఇంకా పైన మెయింటైన్ అవుతాయి. కానీ 25 పైన కొంచెం ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే అగుపడుతుంది. చిన్న బాక్స్ ఒక 600, పెద్ద బాక్స్ ఒక 900, 1000 రూపాయల దాకా అయితే వెళ్ళొచ్చు. చూద్దాం మరి రేట్లు ఎలా పడతాయో. ప్రజెంట్ అయితే వర్షాలు పడుతున్నాయి కానీ పంటలు అంత అంత మాత్రంగా ఉన్నాయి. భారీ డ్యామేజ్ అయితే లేదు, భారీ ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకోవద్దు. అక్టోబర్లో అయితే కొంచెం ఇంక్రీజ్ అయితే అగపడుతుంది రేట్లకి. ఎందుకంటే ప్రజెంట్ చూస్తున్న మార్కెట్లను బట్టి చూస్తే అక్టోబర్లో కొంచెం ఇంక్రీజ్ అవ్వచ్చు ఇప్పుడున్న.